నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని ఉన్నతాధికారులు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. క్షేత్రస్థాయి సిబ్బంది వారికి సహకరించకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడుతుందనేది ప్రజల మాట. ఆ మాటను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈరోజు అంశం లాలా చెరువు నుండి క్వారీ మార్కెట్ వెళ్లే రోడ్డుకు సంబంధించి నేను చూపించబోతున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ డివైడర్పై గతంలో వందలాది కుండీలు ఏర్పాటు చేశారు. మంచి విషపు మొక్క అయినటువంటి కోనోకార్పస్, ఈ మొక్క గురించి చాలా మందికి తెలియదేమో, గూగుల్ సెర్చ్ చేయండి, అది ఎంత నిషేధిత మొక్కో. ఆ మొక్కలు కూడా చెట్లవి కుండీల్లో వేశారు. చెట్లను కుండీల్లో వేయడం ఏంటనుకుంటున్నారా? అంతేనండి, అలాగే వేశారు. ఇకపోతే ఈ డివైడర్ పై ఉన్న మొక్కల పరిస్థితి చాలా దయనీయంగా పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉంటుంది. ఈ రోడ్డు కూడా అలానే ఉంటుంది. ఒకసారి కావాలంటే మీరే చూడండి. ఈ రోడ్డులో నిత్యం వేలాది వాహనాలు, లక్షలాది మంది నిరంతరంగా 24 గంటలు తిరుగుతూనే ఉంటారు. రోడ్డు పరిస్థితి చూడండి ఎంత దుర్భరంగా ఉందో. ఇక డివైడర్ పై మొక్క చూశారుగా, పగిలిన కుండి. ఇది కొన్ని నెలలుగా ఇలాగే ఉంది. నిత్యం పర్యవేక్షించాల్సిన అధికారులు ఎక్కడున్నారో ఏంటో కూడా తెలియని పరిస్థితి. ఆ మొక్క కుండీ లేదు, కానీ మట్టి మొక్క ఉంది. డైలీ నీళ్లు పోసే వాళ్ళతో ఉంటారుగా, వాళ్ళకైనా తెలియాలిగా ఇక్కడ కుండీ లేదు, ఇది తీయాలి, ఇక్కడ ఇబ్బందిగా ఉంది, అందవిహీనంగా ఉందని వాళ్ళకైనా తెలియాలిగా. ఆ వాహనాలు వెళ్తున్నప్పుడు విపరీతమైన దుమ్ము, ఆ దుమ్ములోనే జనం ప్రయాణిస్తారు, తప్పదు కదా మరి. ఇదిగో మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల పిచ్చి మొక్కలతో నిండిపోయిన కుండీ ఎలా ఉందో చూడండి. కనీసం 2-3 నెలలకు కూడా ఒకసారి మెయింటెనెన్స్ చేయట్లేదనేది ప్రజల మాట. ఇదిగో ఇదో కుండీ చూడండి. ఇలాంటి కుండీలు ఎన్నో, చాలా కుండీలు పగిలిపోయి ఉంటాయి. ఇంకా పగిలిపోతే ఆ చెత్త తీసి పక్కన పడేస్తారు. ఇదిగో డివైడరు, ముక్కలైపోయిన డివైడరు, ఇలాంటివి ఎన్నో. ఇక గ్రీన్ రాజమండ్రి అనడానికి ఏమైనా అవకాశం ఎక్కడైనా ఉందంటారా? Green Rajahmundry, green Rajahmundry, green Rajahmundry అని చెప్పి అనడం, మొక్కలు నాటుతున్నాం అనడం, ఇదేనా మొక్కలు నాటడం? మెయింటెనెన్స్ లేకుండా ఎన్ని మొక్కలు నాటితే ఉపయోగం ఏముంది? ఒక పక్క నగరంలో చెట్లు కొట్టేస్తున్నారు, మొక్కలు నాటుతున్నారు. నేటి మొక్కలే రేపటి చెట్లు. మరి చెట్లను మొక్కల్లో కుండీల్లో వేయడం ఏంటి? ఒక్కసారి పునరాలోచించి ఈ రోడ్డు గురించి తగు చర్యలు తీసుకుని అందవిహీనంగా రాజమండ్రికి చెడ్డ పేరు తెచ్చేదిగా ఉన్న ఈ కుండీ చూడండి ఎలా ఉందో. మొక్క లేదు, మట్టి లేదు, పగిలిపోయిన కుండీ. ఎందుకు ఇలా? ఇది సుమారు 4 నెలల నుండి ఇలాగే ఉంది. మరి ఇక్కడ 4 నెలల నుండి అధికారులు కానీ క్షేత్రస్థాయి సిబ్బంది కానీ ఇటు రావడం లేదా? ఈ కుండీ చూడండి, ఇవన్నీ అక్కడ ఉన్నవే. మరి క్షేత్రస్థాయిలో వార్డుల్లో ఉంటున్న అధికారులు ఏం చేస్తున్నట్టు? పోనీ నాయకులు ఏం చేస్తున్నట్టు? ఈ ప్రాంతంలో ఉండే నాయకులు ఉంటారుగా, మా ఏరియా బాగాలేదు, చూడడానికి కూడా చికాకుగా ఉంది దీనివల్ల అని చెప్పి ఎందుకు చెప్పడం లేదో అర్థం కావడం లేదంటున్నారు ప్రజలు. ఏ డివైడర్ చూడండి, ఏ మొక్క చూడండి, ఎక్కడ చూసినా చెత్త తుప్పలతో నిండిపోవడం లేదా పగిలిపోయిన కుండీలు తప్ప వేరే ఏమీ కనిపించడం లేదు.